నమస్తే, this is Murthy from Visakhapatnam Beach Road. చరిత్ర మనకు ఎంతోమందిని పరిచయం చేసిందండి. ఆ చరిత్రలో మనకు తెలియని కొంతమంది వ్యక్తులని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఈ నేపథ్యంలో విశాఖపట్నం బీచ్ రోడ్లో ఇప్పుడు చూడండి, మీకు ఒక రెండు విగ్రహాలు చూపిస్తున్నాను. కొప్పరపు వెంకట సుబ్బయ్య కవి గారు, అలాగే కొప్పరపు వెంకట రమణ కవి గారు. వీళ్ళు ఏంటంటే క్రీస్తు శకం అనకూడదు, 1885 నుంచి 1942 వరకు ఆ నేపథ్యంలో జీవించారనమాట. వీళ్ళ గొప్పతనం ఏంటంటే ఆంధ్ర పద్య సాహిత్యంలో ఆశు కవిత చక్రవర్తులు. ఆశు కవిత అంటే తెలుసు కదండి, అప్పటికప్పుడే అనర్గళంగా మాట్లాడేస్తుంటారు అనమాట. దానికి వీరు ముఖ్యంగా అంటే పునాది వీళ్ళ దగ్గర నుంచి వచ్చింది అనుకోవాలి అక్కడ. ఆ రకంగా చెప్పాలంటే ఆంధ్ర పద్య సాహిత్యంలో ఆశు కవిత చక్రవర్తులు, అశు ప్రబంధ నిర్మాణంలో అసమాన ప్రతిభామూర్తులు, అవధాన విద్యకు ఆద్యులు, అవధాన కవులకు ఆరాధ్యులు, తెలుగు గడ్డపై తొలితరం జంట కవులుగా ప్రసిద్ధి. అంటే జంట కవులు అంటే తెలుసు, మన తిరుపతి వెంకట కవులు వాళ్ళు వేరే, వీళ్ళు వేరే. అంటే జంట కవులుగా సుప్రసిద్ధులు అనమాట వీళ్ళు. అలాగే చిరసంకాయలు, సురుచిర సువిత కవితా సిద్ధులు. మనకి అంతకన్నా తెలుగు రాదనుకోండి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న వ్యక్తులన్నీ మిమ్మల్ని పరిచయం చేస్తాను ఈ వీడియోలో, చూడండి. ఇదిగోండి వీళ్ళ ముగ్గురు మ్యాక్సిమం అందరికి తెలిసిన వారే. ఇదిగోండి ఈయన అయితే విశ్వనాథ సత్యనారాయణ గారు, ఈయన అయితే గుర్రం జాషువా గారు. అబ్బా, గుర్రం జాషువా గారి గురించి తెలియదు చాలామందికి తెలుసు. అలాగే ఈయన పద్మభూషణ్ సి నారాయణ రెడ్డి గారు. ఈయన పాటలు మన పాడని వాడు వినవాడు తెలుగుడు ఎవడని ఉంటాడండి, అంత అద్భుతమైన కవి ఈయన. ఇదిగోనండి మహానుభావులు, ఇందాక అన్నాను కదా తిరుపతి వెంకట కవులని, అదేనండి దివాకర్ల తిరుపతి శాస్త్రి గారును చల్లపల్లి, అది కాదు సారీ, చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు. అంటే వీళ్ళిద్దరూ తిరుపతి వెంకట కవులుగా మనకి అంటే 7వ తరగతిలోనో 6వ తరగతిలోనో ఒకసారి దర్శనం ఇచ్చారు. అంటే వీళ్ళ ప్రసిద్ధి ఏంటంటే అవధాన కవితా సంపన్నులట, అంటే ఆద్యతనాంధ్ర కవితా ప్రపంచ నిర్మాతలు. అంటే ఈ అంటే మన తెలుగు సాహిత్యాన్ని సంస్కృతం మొత్తం అన్ని రకాలుగా ఒక్కొక్క భాషల్లో ఒక్కొక్కరుగా ఉంటూ ఉంటారు. మన తెలుగులో మాత్రం వీరు మనకు ప్రసిద్ధి. ఇదిగోండి ఈయన చూస్తున్నారు కదా, ఈయన ఆర్ఎస్ఆర్కే రంగారావు గారు అండి. అంటే బొబ్బిలి రాజు అంటారు కదా, ఆయన ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రి. అంటే అప్పట్లో లేండి, సుమారుగా మన తమిళనాడు ఆంధ్ర విడిపోక ముందు మన ముఖ్యమంత్రి గారు బొబ్బిలి రాజా గారని. అంటే మహిళలు ఒకప్పుడు పరిస్థితి చాలా ఘోరంగా ఉండేదండి. అంటే సుమారు ఒక 100 సంవత్సరాల క్రితం అయితే ఇంకా ఘోరంగా ఉండేది. ఆ నేపథ్యంలో ఈ దుర్గాబాయి దేశ్ముఖ్ గారు ఆంధ్ర మహిళా సంస్థ సంస్థాపకురాలు, కొంతవరకు వెలుగులోకి తీసుకొచ్చారు.
అంటే డబ్బు అధికారం ఉంటేనే పదవులు వస్తాయనేది అబద్ధం అండి. ఈయన పేరు వరహగిరి వెంకటగిరి గారు. భారత రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన కార్మిక ఉద్యమ నాయకుడు అండి. అప్పట్లో ఉద్యమాలు బాగా చేసేవారు కదా, మీకు తెలియదే ఉంది. అటువంటి ఉద్యమ నాయకుడు రాష్ట్రపతిగా అప్పట్లో పదవి నిర్వహించారు. ఈయన కూడా అందరికీ తెలిసిన వారే, జాకీర్ హుసేన్ గారు అండి. భారత తృతీయ రాష్ట్రపతి అనమాట. ప్రముఖ విద్యావేత్త కూడా అండి. చూడండి, రైతు జన బాంధవుడు అండి ఎన్జి రంగా గారు. ఆంధ్ర కేదారాలతో పసిడి పంటలు పండించిన రైతు జన బాంధవుడిగా ప్రసిద్ధి. ఈయన పేరున ఇప్పుడు ప్రజెంట్ అగ్రికల్చర్ యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి, మీకు గమనించే ఉంటారు మీరు. ఏమండి, ఈయన బాహుబలి తెలియదే ఉందండి, కోడి రామ్మూర్తి గారు అని చెప్పి ఒంటి చేత్తో రైలు ఇంజిన్ ఆపాడట అప్పట్లో. కలియుగ భీముడు, ఇండియన్ ఆర్మీ హెర్క్యులస్. నిజంగా గొప్ప కదండి. ఈయన సంగతి అయితే మనం చూసే ఉంటాం. అడవి బాపిరాజు గారు మనం ఆల్రెడీ 8వ తరగతిలో 9వ తరగతిలోనో మనకి సోషల్ టెక్స్ట్ బుక్లో దొరికాడు. జీవితాన్ని కావ్యంగా చేసుకున్న కవి గాయకుడు, చిత్రకారుడు, అలాగే ఫ్రీడమ్ ఫైటర్ కూడా అండి, స్వాతంత్ర సమర యోధుడు. అండ్ ఈయన పేరు అయితే ఆదిభట్ల నారాయణదాస్ అండి. అంటే ఇప్పుడు మనకి విందులు వినోదాలు చాలా చాలా ఎంటర్టైన్మెంట్లు చాలా వచ్చే సంగీతం ఇవన్నీ పెరిగాయి అనుకోండి. కానీ ఒకప్పుడు తోలుబొమ్మలాట, అప్పట్లో ఎంటర్టైన్మెంట్ ఏంటంటే తోలుబొమ్మలాట. అలాగే జనాన్ని ఉద్దీపన చేయాలన్నా, ఉద్యమాల్లో నడిపించాలన్నా, అంటే నలుగురికి అంటే ఒకప్పుడు అంటే మాదిగ దండోరా వేసేవారు. అంటే చిన్న న్యూస్ అన్నా పబ్లిక్కి అందరికి తెలియాలనుకోండి, రాజుగారు ఏం చేసేవారంటే ఇప్పట్లాగా టీవీలు రేడియోలు ఏమి ఉండేవి కాదు కదా. అప్పట్లో ఏం చేసేవారంటే వాళ్ళకి ఇలాగా అంటే హరికథలతోటి, అంటే హరికథ అంటే తెలిసే ఉంటుంది మీకు, ఒకసారి కొట్టండి, గతంలో ఒక 20-40 సంవత్సరాల క్రితం తెలుస్తుంది. ఇలా హరికథల ద్వారా తోలుబొమ్మలాటల ద్వారా జనానికి మెసేజ్ పంపించేవారు అన్నమాట. దాంట్లో ఈయన ఆదిభట్ల నారాయణ దాస్ గారు అని చెప్పి హరికథా పితామహుడు ప్లస్ సంగీతం సాహిత్యం రెండింటికి బ్యాలెన్స్డ్ చేశాడు ఈయన. అదండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉంటారు. అంటే భవిష్యత్తుకు పునాది చరిత్ర నుంచే కదండి వచ్చేది. చరిత్ర స్థితిగతులను మనం తెలుసుకుంటే భవిష్యత్తుని మరింత అద్భుతంగా మలుచుకోవచ్చు. ఆ నేపథ్యంలో చరిత్ర కాలగర్భంలో ఎంతోమంది కలిసిపోయారు. కానీ వాటి మూలాల్లోకి వెళ్తే మనకి ఎన్నెన్నో లెసన్స్ వస్తూ ఉంటాయి. ఆ లెసన్స్ తెలుసుకోవడంలో తప్పే ఉండదు అని నా ఉద్దేశం. గతం గత అనుకోవడం కన్నా ఆ గతంలో జరిగిన పొరపాట్లు కానీ మంచి కానీ ఏదైనా సరే మన భావితరాలకు అందించగలిగితే మనం సక్సెస్ఫుల్గా అయినట్టే లెక్క. అందుకనే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఓకేనా? Hara Hara Mahadeva, Shambho Shankara. This is Murthy from Visakhapatnam.